Hello friends, welcome back to our channel. చాలామంది అవకాడో, కివి, persimmon, peaches, mulberries, berries వంటి ఖరీదైన విదేశీ పండ్లు తింటేనే రోగనిరోధక శక్తి పెరుగుతుందని, జబ్బులు దరిచేరవని అపోహపడుతుంటారు. కానీ ఇది పూర్తిగా అవాస్తవం. నిజానికి అలాంటి ఖరీదైన పండ్ల కోసం మనం వేల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం అస్సల్లేదు. మన భారతదేశంలో, ముఖ్యంగా మన వీధుల్లో దొరికే ఎన్నో సామాన్యమైన స్థానిక పండ్లలో అంతకంటే పది రెట్లు ఎక్కువ Antioxidants, anthocyanins, resveratrol, vitamin C వంటి అద్భుత పోషకాలు నిండుగా ఉన్నాయి. ఈ పండ్లను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. అంతేకాదు, ఇవి మన రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎలాంటి ఇన్ఫెక్షన్లు మన శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటాయి. ఈ దేశీయ పండ్లలో పుష్కలంగా ఉండే ఫైబర్ కంటెంట్ మలబద్ధకం వంటి సమస్యలను సమూలంగా నివారిస్తుంది. ఇది కేవలం జీర్ణక్రియను మెరుగుపరచడమే కాదు, Colon Cancer వంటి ప్రమాదకరమైన వ్యాధులు రాకుండా కూడా రక్షణ కల్పిస్తుంది. మరి ఇంతటి అమూల్యమైన ఆరోగ్య ప్రయోజనాలను అందించే మన నేలలో పండే ఆ అద్భుతమైన పండ్లు ఏంటో తెలుసా? అవే ఉసిరికాయలు, నేరేడు పళ్ళు, జామకాయలు, దానిమ్మకాయలు, మామిడి పళ్ళు, బొప్పాయి పండ్లు, సీతాఫలము, ద్రాక్షపళ్ళు. ఈ పండ్లలో చాలా వరకు సంవత్సరం పొడవునా మన మార్కెట్లలో అందుబాటులో ఉంటాయి. ఈ భారతీయ పండ్లు ప్రకృతి ప్రసాదించిన అత్యంత శక్తివంతమైన Antioxidants గాని అతి తక్కువ ధరలో దొరికే ఈ పండ్లను ప్రతిరోజు మన ఆహారంలో చేర్చుకోవడం ద్వారా ఎలాంటి ఆర్థిక భారం లేకుండానే మనం మన ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడుకోవచ్చు. కాబట్టి ఇకపై ఖరీదైన విదేశీ పండ్ల కోసం ఆరాటపడకుండా మనకు దగ్గర్లోనే దొరికే దేశీయ పండ్లనే తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.